డిన్నర్లో హెవీగా బిర్యానీ లాంటివి తినబోతున్నాం ఈరోజు స్పెషల్స్ అనుకున్నప్పుడు మధ్యాహ్నం పూట సాధ్యమైనంత వరకు అసలు రైస్ జోలికి అస్సలు ముట్టుకోకుండా ఆ రోజు. ఇంకా మంచిగా మీరు ఆలోచించదలిస్తే ఇంకా బాగా ఎంజాయ్ చేయాలనుకోండి, అలాంటివన్నిటిని మధ్యాహ్నం బాగా ఫ్రూట్స్ తినేసేయండి. ఎందుకంటే డిన్నర్లో ఎప్పుడు మీరు అందరూ ఫ్రూట్స్ తింటారు కదా, ఆ డిన్నర్లో తినాలి ఫ్రూట్స్ని లంచ్లో తినేసేయండి. ఆ ఫ్రూట్స్ తిన్నంత వరకు మీకు ఆకలి బాగా వేస్తుంది. మంచి ఎంత డిమాండ్ ఉంటుందంటే శరీరం ఇంకెప్పుడు పెడతాడు ఇంకెప్పుడు పెడతాడు అనిపిస్తుంది అనమాట. అలా కోరినప్పుడు మీరు ఎప్పుడు కూడా తినాలన్నమాట. అసలు రోజు అంత ఆకలి వేయకుండా తిన్నప్పుడు బిర్యానీకిను ఇంత మధ్యాహ్న పూట లంచ్లో పళ్ళు తినేసి డిన్నర్లో వెరైటీలన్నీ కర్రీస్ లాంటివి కాస్త ఇట్లాంటివన్నీ పెట్టుకుని పన్నీర్లో వెరైటీలన్నీ ఇట్లాంటివి పెట్టుకుని బిర్యానీలు తింటుంటే మీరు క్వాంటిటీ ఎక్కువ తినగలుగుతారు. ఇంకా చాలా మీ టేస్ట్ అనేది మీరు అనుభూతిని ఎంజాయ్ చేయటం అనేది పొందటం అనేది మామూలు కంటే.